హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. ఈరోజు నేను చేసే వంట గుత్తి వంకాయ కూర చేస్తున్నా అండి. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో చేసి చూపిస్తా. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಬದ್ನಿಕಾಯಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಮಸಾಲ ಹಾಕಿ ತುಂಬ ಚಲೋ ಇರ್ತೈತಿ, ಭಾಳ ಟೇಸ್ಟೂ ಇರ್ತೈತಿ. ನೀವೊಂದು ಸಲ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಮಾಡಿರಿ, ಹೆಂಗಿರ್ತೈತಿ ಟೇಸ್ಟ್ ಅಂತ ನೋಡಿ. ఇంకా చేస్తానండి. ఇప్పుడు ముందుగా గుత్తి వంకాయలకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకొని వేరుశనగ గుండ్లు ఫ్రై చేసుకుందాము. చూడండి, వేరుశనగ గుండ్లు బాగా ఫ్రై అయినాయి. తర్వాత కొబ్బరి వేసుకుంటుండా, ఒట్టి కొబ్బరి కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని చివరిగా నువ్వులు వేసుకోవాలండి. ముందుగా వేస్తే ఇవన్నీ ఎగిరిపోతాయి అన్నమాట బయటికి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. చూడండి, నువ్వులన్నీ మంచిగా ఫ్రై అయినాయి, పక్కకు తీసుకుంటున్నా. ఈ పక్కకు తీసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని, నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా, ఈ సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా అండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది, పక్కకు తీసుకుంటున్నా. ఉల్లిగడ్డ పక్కకు తీసుకున్నాం కదా, టమాటా వేసి ఫ్రై చేసుకోవాలి. నేను చిన్న సైజు టమాటాలు మూడు తీసుకున్నా అండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి టమాటాను కూడా. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నా నేను, అది వేసి నానబెట్టుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్.
టమాటా బాగా ఫ్రై అయిందండి, గ్యాస్ ఆఫ్ చేసుకుంటుండా. ముందుగా వేరుశనగ గుండ్లు, నువ్వులు, ఒట్టి కొబ్బరి మిక్సీ పట్టుకొని తర్వాత ఈ ఉల్లిగడ్డ టమాటా కొంచెం చల్లారిన తర్వాత వేసి మొత్తంగా మిక్సీ పట్టుకోవాలి. అవన్నీ పట్టుకున్న తర్వాత చూపిస్తా మీకు. చూడండి, ఇవి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డ టమాటా కూడా వేసి పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ వంకాయలు తీసుకున్నానండి నేను. ఇవి నాలుగు వందల గ్రాములు ఉంటాయి ఈ వంకాయలు. మీరు ఈ కలర్ కానీ వంకాయలు గ్రీన్ ఉన్నా పర్వాలేదు, ఏ వంకాయలైనా తీసుకోండి. ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. వంకాయ కట్ చేసుకున్నప్పుడు ఒకసారి ఇట్లా చూసుకోవాలి, పుచ్చులు ఏమన్నా ఉంటే తీసేసేచ్చు పక్కకి. చూడండి, మా ఆయన వంకాయలు కరెక్ట్ సైజ్ తెచ్చిండు అనమాట అన్నీ. వంకాయలు కట్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, గ్యాస్ ముట్టించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ వంకాయలని వేసుకోవాలి. ఈ కొంచెంసేపు వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి వంకాయల్ని. చూడండి, సిమ్లో ఉంచుకొని నేను బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవన్నీ పక్కకు తీసుకోవాలి ఇప్పుడు. చూడండి, మా ఆయనను వంకాయలు తెమ్మంటే అన్నీ ఒకే సైజు తీసుకురమ్మన్నా, ఆయన కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి తీసుకొచ్చిండు అనమాట. ఏం చేయాలి, మా ఆయనతోటి అట్టుంటుంది అనమాట. ఇవి పక్కకు పెట్టుకొని ఆయిల్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక సన్న సైజు ఉల్లిగడ్డ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు తరిగి వేసుకున్నా. ఒక మూడు ఒట్టి మిరపకాయలు కూడా వేసుకుంటుండా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి తాలింపు. తర్వాత కరివేపాకు కూడా ఒక రెండు మూడు రెమ్మలు వేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయింది. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటుండా. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి అప్పుడే వేసి పట్టుకోండి, అవి మిక్సీ పట్టుకుంటాం కదా టమాటా అప్పుడు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. పసుపు వేసుకుంటుండా. తర్వాత కారం చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారము. ఉప్పు నేను రెండు స్పూన్లు వేసుకున్నా. ఇది ఒకసారి మంచిగా కలిదిప్పుకొని ఇంకా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. చూడండి, పేస్ట్ అంతా వేసుకుంటున్నా ఇప్పుడు. జారు కడిగి వేసుకోవాలండి. నీళ్ళు తగినంత నీళ్ళు చూసి వేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తుండా అండి. ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకొని తక్కువైతే వేసుకోండి. కొంచెం ఉప్పు కొంచెం కారం పడుతుందండి.
ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, ఉడుకుతుంది. ఈ వంకాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్నా కదా చింతపండు, అది రసం తీసి పక్కకు పెట్టుకున్నా, అది వేసుకుంటుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా ఉడికించుకోవాలండి వంకాయని. చూడండి, పది నిమిషాల వరకు ఉడికింది. ఇప్పుడు చూసుకుందాం, మంచిగా ఉడికిందండి. ఆయిల్ కూడా చూడండి పైకి వచ్చింది. ఫైనల్గా ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. రెడీ అయిపోయిందండి. గుమగుమలాడుతుంది ఇక్కడ, గుమ్మగుమలు గుమ్మగుమలు గుమ్మగుమలని.
హలో,
ఏ
ఏమండోయ్ అమ్మాయి గారు, ఎంతవరకు వచ్చింది వంట?
ఏంది సుబ్రా, ఇట్లాంటి వంకాయలు తీసుకొచ్చి ఒక సైజు తేలే వంకాయలు, కొంచెం లావి కొంచెం సన్నయి, ఇట్లాంటి వంకాయలు తీసుకొచ్చి ఒక ఫీలింగ్లో తిరుగుతుంటాయి.
మార్కెట్లో ఒక సైజే లేవు.
సాధించినమై నా జుబ్బా వేసి.
ఆహాహా.
ఒక రెండు నిమిషాలు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిందండి ఇంకా గుత్తి వంకాయ కర్రీ. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా పొయ్యి తిందామండి. మా ఆయన ఎప్పుడెప్పుడు తినాలని వెయిట్ చేస్తున్నాడు. సుబ్రా,
ఆ, చెప్పు.
గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయింది సుబ్రా.
ఉమ్,
చూడు సుబ్రా ఎట్లా కనిపిస్తుందో,
తీసుకురా.
అద్దరిపోతుంది.
బాగుంది చాలా.
ఈ గుత్తి వంకాయ కూర వైట్ రైస్ లేక కానీ, పలావ్ లేక కానీ, బిర్యానీ లేక కానీ, చపాతీ లేక కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ అనమాట ఇది బిర్యానీలలో వేసుకుంటే.
చపాతీలకు కూడా మస్తు ఉంటుంది. చపాతీ చేద్దాం అనుకున్నా శుభ్ర, ఇంకేడ లేట్ అవుతుంది లేని వైట్ రైసే చేసిన.
ఉమ్, అవునా?
చూడండి ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడుతుంది. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ. ఏమండి శుభ్ర గారు, తినండి.
చెప్పండి. Okay, thank you.
Welcome. రండి ఫ్రెండ్స్ తిందాం.
రండి ఫ్రెండ్స్ తిందాం. గుత్తి వంకాయ వైట్ రైస్ అండి, సూపర్ కాంబినేషన్. రండి తిందాము. చూడండి మెత్తగా ఉడికిపోయింది వంకాయ. చూస్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో నుంచి. ఇంకా
చూడండి ఇట్ట కర్రీ కొంచెం ఎక్కువ వేసి కలుపుకొని, అబ్బా అదిరిపోయింది శుభ్ర,
రండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
భలే ఉంది కదా.
మ్మ్.
చపాతీ లేకైనా మస్తు ఉంటుంది.
సూపర్ ఉంటుంది. చపాతీ లెగ్ కానీ దేంట్లో అన్నా కానీ సూపర్ ఉంటుంది.
వంకాయ కూడా మంచిగా ఉడికిందండి బాగా. చూడండి మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగా కుదిరింది. మీరు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది మాకు కమెంట్ చేయండి. మాకు కమెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, thank you for watching.